ఇది మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీకు అవసరమైన Mike Ellis చెప్పిన Priority Placement మరియు Victory With Ash గురించి వివరంగా, భావప్రదంగా ఆడియో కన్వర్షన్ సిద్ధంగా ఉంది. ఈ రోజు ఉదయం నేను మీతో మాట్లాడాలనుకున్న విషయానికి చాలామంది అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న. ఆ ప్రశ్న ఏమిటంటే, Priority Placement అంటే ఏమిటి? ఇది సాధారణమైన ప్రశ్నలా అనిపించవచ్చు, కానీ దీని వెనక ఉన్న భావం చాలా గొప్పది. నేను Mike Ellis. ఇప్పుడు మనం ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నాం. Priority Placement అనేది Mr. Ash Mufareh మనందరినీ Victory With Ash అనే ప్లాట్ఫామ్లోకి తీసుకెళ్లే విధానం. Victory With Ash అనేది ఒక సాధారణ బిజినెస్ బ్రిడ్జ్ మాత్రమే కాదు. ఇది ఒక శిక్షణా వేదిక, ఒక విద్యా వేదిక. ఇక్కడ యాష్ మరియు ఆయన బృందం గత 20 సంవత్సరాలుగా ఆన్లైన్లో పనిచేసి సంపాదించిన అనుభవాన్ని మనతో పంచుకుంటున్నారు. ఈ ప్లాట్ఫామ్లో మనం మోడ్యూల్స్ ద్వారా నేర్చుకుంటాం. మనం గతంలో వారు చేసిన పనులను అర్థం చేసుకుంటాం. ఆ జ్ఞానాన్ని తీసుకుని కొత్త బిజినెస్లో అమలు చేస్తాం. ఇది చాలా సరళమైన కాన్సెప్ట్. Priority Placement అనేది మనం విక్టరీ విత్ యాష్లోకి ప్రవేశించే విధానం మాత్రమే. ఇది హైరార్కికల్ స్ట్రక్చర్ కాదు. మీరు మొదటి వ్యక్తిగా వచ్చారా, 10,000వ వ్యక్తిగా వచ్చారా, అది ముఖ్యం కాదు. విక్టరీ విత్ యాష్లో హైరార్కీ అనే భావన లేదు. ఇక్కడ మనం అందరం సమానంగా ఉంటాం. మనం నేర్చుకోవడానికి వచ్చాం. ఆ జ్ఞానాన్ని తీసుకుని కొత్త బిజినెస్లో విజయవంతంగా ప్రయాణించడానికి సిద్ధమవుతాం. మీరు ఎప్పుడు వస్తారు, ఏ లింక్ ద్వారా వస్తారు, ఎవరి ద్వారా వస్తారు, ఇవేవీ ముఖ్యం కాదు. మీరు విక్టరీ విత్ యాష్లోకి ప్రవేశించండి. అంతే. అక్కడి నుంచి మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. Mr. Mufareh ఇప్పటికే ఈ ప్రక్రియను ప్రారంభించారు. ఫ్లడ్ గేట్స్ తెరచబోతున్నాయి. మీరు ఏదైనా మిస్ చేస్తారని భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మనందరినీ అప్డేట్ చేస్తారు. మీకు అవసరమైన సమాచారం సరైన సమయంలో అందుతుంది. మీరు సిద్ధంగా ఉండండి. ఇది రోజుల్లో జరుగుతుంది, వారాల్లో కాదు, నెలల్లో కాదు. ఇది చాలా త్వరలో జరగబోతుంది. ఇప్పుడు నేను ఒక వ్యక్తిగత ఆలోచనను పంచుకోవాలనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం మాత్రమే, Mr. Mufareh గారు చెప్పలేదు. నేను గత కొన్ని వారాలుగా ఆలోచిస్తున్న విషయానికి, మనం కొత్త బిజినెస్లోకి వెళ్తున్నప్పుడు ఒక ఆర్థిక సంక్షోభం వస్తే ఏమవుతుంది? మన బిజినెస్ రిసెషన్ ప్రూఫ్గా ఉంటుందా? నా అభిప్రాయం ప్రకారం అవును. ఇది రిసెషన్ ప్రూఫ్ బిజినెస్. ఎందుకంటే ఇది ఒక ప్రైవేట్ కంపెనీ. ఇది పబ్లిక్ కంపెనీ కాదు. పబ్లిక్ కంపెనీస్ స్టాక్ ఎక్స్చేంజ్ మీద ఆధారపడతాయి. వాళ్ల లక్ష్యం ప్రోడక్ట్స్ మరియు ప్రాఫిట్స్.
కానీ యాష్ గారి లక్ష్యం పీపుల్. ఆయన సుపీరియర్ ప్రోడక్ట్స్ను తక్కువ ధరకు అందించాలనుకుంటున్నారు. ఇది ప్రజల కోసం. ప్రైవేట్ కంపెనీ కావడం వల్ల ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఎకానమీ డౌన్ అయినా యాష్ గారు ప్రోడక్ట్స్ ధర తగ్గించగలరు. వేర్హౌస్లో ఫిజికల్ గుడ్స్ ఉండవు. ఇది డిజిటల్ ప్రోడక్ట్స్ కంపెనీ. అందుకే అడ్జస్టింగ్ ప్రాసెస్ చాలా సులభం. ఎకానమీ ఫాల్ అయినా డిమాండ్ ఉంటుంది. ఆయన తక్కువ ధరకు అందించగలరు. ఇది ఒక గొప్ప అడ్వాంటేజ్. ఇది రిసెషన్ ప్రూఫ్ బిజినెస్ కావడం వల్ల విక్టరీ విత్ యాష్లోకి రావడం ద్వారా మీరు ఆ జ్ఞానం పొందుతారు. మీరు కొత్త బిజినెస్లో విజయవంతంగా మారతారు. ఇది ఒక bold, beautiful and resilient business. ఇది ప్రజల కోసం, ప్రాఫిట్స్ కోసం కాదు. ఇది ఒక మూవ్మెంట్. మరొకసారి గుర్తుంచుకోండి, విక్టరీ విత్ యాష్లో హైరాకీ లేదు. మీరు ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, ఎవరి ద్వారా వస్తారు ఇవేవీ ముఖ్యం కాదు. మీరు వస్తే చాలు. మీరు నేర్చుకుంటారు, మీరు ఎదుగుతారు. మనం అందరం కలిసి కొత్త బిజినెస్లోకి వెళ్తాం. ఇది ఒక కల, ఇది ఒక దిశ, ఇది ఒక విజయం. మిస్టర్ ముఫారే గారు ప్రోసెస్ ప్రారంభించారు. విక్టరీ విత్ యాష్లోకి ప్రవేశించండి. మనం అందరం కలిసి నేర్చుకుంటాం. ఆ తర్వాత మనం కొత్త బిజినెస్లోకి ప్రవేశిస్తాం. ఇది బోల్డ్ బిజినెస్, ఇది బ్యూటిఫుల్ బిజినెస్, ఇది రెసిలియంట్ బిజినెస్. ఇది మన కల, ఇది మన ప్రయాణం. ఇది ఈరోజు నా సందేశం. మీరు అందరూ సిద్ధంగా ఉండండి. ఇది జరుగుతుంది. ఇది త్వరలో జరుగుతుంది. మనం అందరం కలిసి ముందుకు సాగుదాం. ధన్యవాదాలు.